ఎవరు అన్నారమ్మ నిన్ను గరీబా. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే మన బావి దగ్గర బీర్నిస్ చైన్ అయితే పెట్టినాం కదా. బీర్నిస్ చైన్ అయితే మనకు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పెట్టి, అండ్ దానికి మనం ఇప్పటికి ఏమేమి మందులు కొట్టినాం అండ్ ఏమేమి చేసినాం అనే కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం దగ్గర మనము చేసే విధానం ఏంటి, మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం అనే విషయం ఇప్పుడు అది వీడియోలో కూడా మాట్లాడుతున్నాం అనమాట. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తుంది బ్యాక్ సైడ్లో బీర్నిస్ చైన్ అనమాట. ఇదంతా ఇది వచ్చేసి ఫాల్గోని నుండి మనం అయితే బీర్నిస్ చైన్ అయితే పెట్టినాం అనమాట. ఫాల్గోని కంపెనీ నుంచి బీర్నిస్ అయితే పెట్టినాం అనమాట. గాయస్, ఇది వచ్చేసి మనకు దగ్గర దగ్గర మనం వచ్చేసి పోయిన నెల 8 తారీఖు పెట్టినాం, ఇలా 7 తారీఖు అనమాట. చూసుకోవచ్చు మీరు డేట్లలో కూడా చూసుకోవచ్చు. వీడియోలో చెప్పింది విషయం ఎట్లుంటుందో రియల్గా అట్లే ఉంటుంది. మనది చేను కాడికి వచ్చింది అంతే, వీడియోలో చెప్పినా గంతే ఉంటుంది. ఏదైనా మనం జెన్యున్ టు జెన్యున్ ఫరక్ అనమాట. అందుకే మన వీడియోలు స్లోగా పోతాయి, అబద్ధాలు చూపించి తమ్నేల మీద ఇట్లా పెట్టి వీడియోలు చేస్తాయి అనమాట. మనం అట్లా పెట్టాం. చేను దగ్గర దగ్గర వెళ్ళి చూద్దాం అనమాట. ఇక్కడ లోపలికి ఒకసారి వెళ్దాం మరి చేనులోకి ఒకసారి. ఫ్రెండ్స్, మనం అయితే వచ్చేసి ఇప్పుడు నీళ్ళు పెట్టి మన డ్రిప్ నుంచి అయితే ఇక్కడ నుంచి నాకు 2-3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఏంటంటే ఈ డ్రిప్ పైపులు సరిగ్గా కారకపోవడాలు కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ డ్రిప్ పైపులు ఎందుకు కారతలేవు అనే విషయాలు ఇంకొక సపరేట్ వీడియో చేసి మంచిగా క్లియర్గా చెప్తుంది దాని గురించి. దానికన్నా ముందే చైన్ అయితే ఈ స్టేజ్లో ఉంది, కనిపిస్తుంది కదా. సో ఇది దీనికైతే మనకైతే పురుగు అయితే అటాక్ చేసింది అనమాట. పురుగు ముడత ఇగో మంచి మంద తీసుకొచ్చినాం. ఆ మంద అయితే కొట్టాలన్నమాట. స్ప్రేయింగ్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత మనకు గ్రోతింగ్ మంచిగా రాకపోతే అప్పుడు మళ్ళీ మనం ఇలా మళ్ళీ ఒక మందు తీసుకొచ్చి మనము దీనికి మనం సాయిల్ అప్లికేషన్ కూడా చేసే విధానం కూడా ఉంటుంది. చూసుకోవచ్చు. అయితే ఇది ఎక్స్ట్రా డోస్ అనమాట. దీని నుంచి వచ్చే లాభాలు అక్షయ అగ్రికేర్ వారి మన ఎక్స్ట్రా డోస్ అనమాట. ఇది అక్షయ అగ్రికేర్. ఇంతకుముందు లాస్ట్ టైం మనం అయితే బెండకు యూజ్ చేసినాం కదా ఇది. సో ఇప్పుడు కూడా దీన్ని తీసుకొచ్చినాం. దీని గురించి ఒకసారి చెప్తా. మనకు వచ్చేసి రక్ష అనమాట. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది కూడా మనకు వచ్చేసి రక్ష అనమాట. రక్ష నుంచి ఇగో రక్ష వచ్చేసి దీన్ని కూడా అక్షయ అగ్రికేర్ నుంచే. సో మనం ఇంతకుముందు లాస్ట్ టైం ఈ రెండు మందులు కూడా మనం ఇదే ప్లేస్లో బెండ పెట్టినప్పుడు యూజ్ చేసినాం అనమాట. ఈ విధంగా అయితే మనకైతే దీనికి వచ్చేసి దీని నుంచి అయితే పురుగు నుంచి అయితే పురుగు బారిన అయితే బాగా కాపాడే శక్తి ఉండి, ప్లస్ దీనిలో గ్రోత్ కూడా దీంతో మనకు అధిక గ్రోత్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. దీంతో ముడత, ఇప్పుడు మనకు ముడత అనేది మనకు ఉంది కదా ఇక్కడ చేనులో, ఆ ముడత కూడా దీంతో తీసేస్తాం అనమాట. ఈ రెండు మందులు ఇప్పుడు కొడితే మనకు మినిమం ఒక 3 డేస్ నుంచి 4 డేస్ వరకు మనకు మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఈ రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే ఫైనల్గా మనకు వచ్చేసి నీకు మళ్ళీ ఏ మందు కొట్టకున్నా కొన్ని రోజుల దాకా ఆపే శక్తి ఉంటుంది అనమాట. దీనికి ముడత పోతుంది. అండ్ దీంతో మనకు వచ్చేసి పురుగు చూసుకోవచ్చు. ఇక్కడ మన డిస్ప్లే మీద కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇగో ఇక్కడ ఒక పురుగులు ఉన్నాయి కదా, ఈ పచ్చ పురుగు, నల్ల పురుగు, ఎర్ర పురుగు ఏమున్నా వెళ్ళిపోతాయి అనమాట. దీంతో మాత్రం మంచి గ్రోతింగ్ ప్లస్ మనకు వచ్చేసి ముడత తీసేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మందులు కూడా కొట్టే విధానంలో ఉంటుంది. రైతులకు ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రైతులు ఆ మందులు కొట్టే విధానంలో కొంచెం మూడగొడుతున్నారు వ్యవసాయం అనేది. ఎట్లా అంటే ఈ మందులు మనం కొట్టే విధానం ఎట్లుంటుంది అంటే, మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు ఒక బకెట్లో కొంచెం మనం ఒక ఇప్పుడు ముందు ఇప్పుడు మనం అలా వేయాల్సి 30, ఇప్పుడు ఇది ఎంత వస్తున్నామంటే మనం 35 ml, ఇదంతా 40 ml. మనం ఏం చేయాలంటే ఒక చిన్న బకెట్ లాంటిది ఇట్లా ఒక బకెట్ ఇట్లా క్రియేట్ చేసుకోవాలి. ఇలా పోయాల్సినంత మందు పోసుకొని మనం ఏం చేయాలంటే ఇలా పోసుకొని మనం మంచిగా దాన్ని ఫస్ట్ చేతితో మంచిగా కలుపుకోవాలి. మనం ఇంటికి వెళ్ళినా మంచిగా చేతితో కలుపుకోవాలి, కానీ దానికంటే ముందు ఫ్రెష్గా కలుపుకొని దానిలో వేసుకొని మంచిగా స్ప్రేయింగ్ అనేది స్లోగా వెళ్తుండాలి. అది కూడా పొద్దున టైంలో మంచు, మనకు కొంచెం ఎండ కొంచెం మంచు ఉన్న టైంలో మంచిగా కొడితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కొట్టే విధానం కూడా చూపిస్తా, వెళ్దామండి. ఎవరు అన్నారమ్మా నిన్ను గరీబోలని, ఎవరు చెప్పారమ్మా నీకు గతి లేనోళ్ళని. ఒక సగమాన్ని వాటర్ పోసిన తర్వాత మందు పోస్తే కూడా మంచి పర్ఫెక్ట్గా మనకు షేకింగ్ కూడా పర్ఫెక్ట్ అయిపోతుంది. మందులు అయితే వేస్తా చూడు రోజుల. ఇల్లు కూడా వచ్చింది కదా మూత మళ్ళా. చూసుకోవచ్చు, మన రక్ష వచ్చేసి మనకైతే దగ్గర దగ్గర 40 ml వేసిన ఇలా నేను మందు అయితే 40 ml. ఇట్లా మిక్సింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఇట్లా కలిపితే మనకు చాలా బాగుంటుంది మిక్సింగ్. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం అనుకో, ఆ కింద నీళ్ళు మనం వేసినాం కదా ఫస్ట్, అవి ఇది మంచిగా మిక్స్ అయిపోతుంది ఇక్కడ. ఎవరు అన్నారమ్మా నిన్ను గరీబా. ఇట్లా ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు, చూస్తారు కదా. ఈ విధంగా అయితే మనం మందు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట.